హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Valli Venkat Vlogs. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే please like and subscribe. Please video చివరి వరకు చూడండి. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా మనం హైదరాబాద్ సమీపంలోని ఫ్యాబ్ సిటీ ప్రాంతంలో వెలిసిన పవిత్ర క్షేత్రం శ్రీ ఆదిలక్ష్మి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆలయాన్ని దర్శించబోతున్నాం. ఈ ఆలయం శంషాబాద్ నుండి 10 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఆలయం తుక్కుగూడకు సమీపంలో ఉంటుంది. కారు, బైక్ లేదా ఇతర ప్రైవేట్ వెహికల్స్ ద్వారా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. టెంపుల్ Location నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ప్లీజ్ చెక్. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు ఆలయ ద్వారాలు భక్తుల కోసం తెరవబడతాయి. ప్రతి శనివారం పూజా సామాగ్రి గుడి వద్దనే సేల్ చేస్తారు. ఈ ఆలయం ప్రశాంత వాతావరణంలో నిర్మించడం వల్ల భక్తులు ఇక్కడికి వచ్చి ఆధ్యాత్మిక శాంతిని పొందుతారు. బ్రహ్మోత్సవాలు, శ్రీవారి పండుగలు, పవిత్ర శుక్రవారాలు మరియు శనివారాల్లో ఆలయం భక్తులతో నిండిపోతుంది. ఆలయం ప్రాంగణంలో ప్రవేశించగానే మనకి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు.
ఓం గణానాత్వం గణపతి కవిశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణాం సాధనం.
తర్వాత ఆలయ ధ్వజస్తంభాన్ని దర్శించుకొని ఆలయంలోకి ప్రవేశించవచ్చును.
ఓం దేవి వాచామంతదేవ అక్కడ ముట్టొచ్చు
కొండలలో కొలువైన గోవిందుడి దర్శనం కంటే ముందు ఆంజనేయ స్వామి వారిని మరియు ఆళ్వారులను దర్శించుకోవచ్చు.
ఓం దేవి వాచా మంతదేవాం సాంస్వరూప వసున మదర్శ.
తర్వాత కొండరాపై స్వయంగా వెలిసిన శ్రీవారిని దర్శించుకోవచ్చు.
ఓం కేశవాయ స్వహ నారాయణ స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః విష్ణవే నమః సూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః అనిరుద్ధాయ నమః మోక్షాయ నమః శ్రియంకాంతాయ కళ్యాణ నిధయే దేవాయ మంగళం మంగళ నీరాజన సమర్ప గోవిందా.
ఆలయ చరిత్ర మరియు విశేషాలు అర్చక స్వామి వారి మాటల్లో విందాం.
ఇది టెంపుల్ దగ్గర దగ్గర 4000 ఇయర్స్ కింద స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసిండు.
హ్మ్.
ఆదిలక్ష్మి అలివేలుమంగ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇది మొత్తం ఇవి ఉన్నాయి కదా, అవి అన్ని గాల్లోనే ఉంటాయి అన్నట్టు, ఆధారం లేదు, బేస్ లేదు. ఇది చాలా విచిత్రం. ఒక నీటి చుక్క కూడా ఈ గుడి ఆవరణ లోపల పడదు. అట్లా స్వామి స్వయంభూ చిరునవ్వు ఉంటుంది, ఒక చిరుమందహాసం ఉంటుంది స్వామి ముఖంలో అన్నట్టు. ప్రతి శుక్రవారం ఇక్కడ అభిషేకం ఉంటుంది. తర్వాత అది హోలీ పౌర్ణమికి 4 డేస్ ముందు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, చాలా గ్రాండ్గా జరుగుతాయి బ్రహ్మోత్సవాలు 4 డేస్.
హ్మ్. మరి తెప్పోత్సవాలు ఎక్కడ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ తెప్పోత్సవం అంటే అక్కడ చేసేది, కానీ ఇప్పుడు చేస్తలేరు.
హ్మ్. చేయట్లేదా? ఓకే.
అక్కడ చెరువు లాగా ఉంటుంది ఒకటి, అక్కడ చేసేది, చేస్తలేరు.
హుహు. హుహు.
ఇది కరోనా కన్నా ముందు.
హుహు.
అదే తర్వాత వైకుంఠ ఏకాదశి కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఉదయం 2 గంటలకే వచ్చి పబ్లిక్ వచ్చి కూర్చుంటారు ఇక్కడ.
హుహు.
3 గంటలకు భగవంతుని దర్శనం కలిగిస్తారు. అక్కడ చివరి నుంచే అక్కడ నుంచి దర్శనం చేసుకోవాలి, పైకి కూడా వచ్చేది లేదు కదా.
హ్మ్. ఆహా!
అక్కడ తిరుపతిలో లాగేసి అంటే లాగేసి అద్దం నుంచి దర్శనం చేసుకుని పోతారు అన్నట్టు అట్లా.
మన అద్దంలో నుంచి చూసుకొని. హ్మ్.
అయితే మనం ఇట్లా స్ట్రేట్గా వచ్చిన తర్వాత అక్కడ ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉంటారు అన్నట్టు, మూర్తులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు వైశ్యులు అన్నట్టు. వాళ్ళు భగవంతుడు వాళ్ళకే కల్లో కనబడి నేను ఈ గుహలో ఉన్నాను అని చెప్పాడు అన్నట్టు.
వయస్సు.
అయితే వాళ్ళు తర్వాత నెక్స్ట్ డే వచ్చి చూస్తే స్వామి ఇక్కడ కనపడింది అన్నట్టు.
ఎట్లా కనపడ్డారు?
అయితే అతనికి అది అంధుడు కూడా మళ్ళీ, ఇద్దరు భార్యలు అంధుడు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అయితే భగవంతుడు నువ్వు తిరుపతి పోతున్నావు మార్గంగా, నువ్వు అందాక రానవసరం లేదు, నేను ఇక్కడే ఉన్నా, అంత కష్టపడి అందాక రానవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ భగవంతుడు వచ్చేసి ఇక్కడ అంటే వాళ్ళు నెక్స్ట్ డే ఏం చేసారు, వచ్చి ఈ గుహలలో వెతికితే స్వామి ఇక్కడ కనపడ్డాడు అన్నట్టు.
హ్మ్.
అట్లా ఇదివరకు ఇది మూసి ఉండే, ఇప్పుడు వైకుంఠ ద్వారం కోసం అని ఓపెన్ చేసారు అన్నట్టు.
హుహు. హ్మ్. అవును. అవునవును.
అంత చీకటి, ఇవన్నీ గబ్బిలాలు ఉండేవి పైన అన్నీ, ఇప్పుడు కొంచెం గబ్బిలాలు తగ్గినాయి.
హుహు.
అట్లా అతన్ని కోనేరు తర్వాత మండపం అని కట్టించాడు. ఇప్పుడిప్పుడే
గవర్నమెంట్ నుంచి ఏమైనా సహకారం ఉందా?
గవర్నమెంట్ది హ్యాండ్ ఓవర్ కానీ ఇక గవర్నమెంట్ దీనికి ఒక 350 ఎకరాలు ఉండే, అదే ఉన్నదే తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆక్రమించారు.
ఉన్నదే ఫ్యాబ్ సిటీకి దానికి దీనికి ఇచ్చేసారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఏమైనా గుడి చుట్టూ ఉంది ఆ ప్లేసు, అదే ఉంది అంతే, అంత ఏది లేదు.
హ్మ్. హ్మ్. మీకేమన్నా శాలరీస్ వస్తాయా ఎండోమెంట్ నుంచి?
శాలరీ లేదు, ఎండోమెంట్ లేదు, ఏం లేదు, ఏమైనా ఇదే అన్నట్టు.
ఏం లేదా? ఓకే. ఓకే.
అట్లా అది వంశపారంపర్యం వాళ్ళు చేతుల్లో ఉన్నది.
హ్మ్.
స్వామివారి దర్శనానంతరం అల్వారులను దర్శనం చేసుకుంటూ ఆలయం ఉత్తర ద్వారం ద్వారా వెలుపలకు రావచ్చు. బయట చాలా విశాలమైన ప్రాంగణం కలదు, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి, వాటిని దర్శనం చేసుకోవచ్చు. ఇదే ఆలయ ప్రాంగణంలో మనం కొండ గుహలలో దాగి ఉన్న శివయ్యను దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారిని స్వహస్త్రాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని ఎండోమెంట్ ఆధీనంలోకి తీసుకువచ్చి అర్చక స్వాముల వారికి తగిన వేతనం ఇస్తూ ఆలయ భూముల రక్షణ కల్పించి దేవుడి కైంకర్యాలు సజావుగా జరగాలని మనం కోరుకుందాం. హైదరాబాద్లో నివాసం ఉండేవారు తప్పకుండా ఈ ఆలయాన్ని కుటుంబ సమేతంగా దర్శించుకొని స్వామివారి కటాక్షం పొందాలని కోరుకుంటున్నాను. Thank you so much.